Yes, yes, yes. Amen, amen, amen.
ఆ చేతుల నుంచి మంటలు తీసేయ్.
హల్లెలూయా.
ఆజ్ఞాపిస్తున్నా. ఆ చేతుల నుంచి వదిలేసి, చేతులు వదిలేసేలో.
ఆమేన్.
యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నా. ఆ చేతులను కలుగజేస్తున్న ఇబ్బంది నుంచి విడుదల చేయి.
ఆమేన్.
తీసేయ్. అక్కడి నుంచి వెళ్ళిపో.
హల్లెలూయా.
చేతుల నుంచి
స్తోత్రం, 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 స్తోత్రం.
వెళ్ళిపో. చేతుల నుంచి వెళ్ళు. చేతుల నుంచి వెళ్ళిపో. Yes, Lord. Yes, Lord. Yes, Lord. Yes, Lord. Yes, Lord. యేసుని స్తోత్రం. శిలువ శక్తి కింద తీసుకున్నా. నీ అమూల్య రక్తం కింద నేను తీసుకొస్తున్నా.
ఆమేన్.
అగ్ని అభిషేకం కిందకి నేను తీసుకున్నా.
ఆమేన్.
క్రీస్తు అభిషేకం కిందకి నేను తీసుకొస్తున్నా.
ఆమేన్. ఆమేన్.
ప్రాణాత్మ దేహములను మీకు సమర్పిస్తున్నా. మీరు
ఆమేన్, ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
వెళ్తావా? వెళ్తా, వెళ్తా, విడుదలిస్తా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎక్కడెక్కడ నువ్వు గర్భంలో చేస్తున్నావా?
స్తోత్రం, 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 స్తోత్రం.
సంతానం లేకుండా చేస్తున్నావా? నోరు తెరవాలి. నోరు తెరుస్తావా? దెబ్బలు పడాలి నీకు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మాట్లాడు. నోరు తెరవంటే ఆయన తెరవడం కాదు. ఆ గర్భాన్ని ఎందుకు నువ్వు ఇబ్బంది పెడతా ఉన్నావు? ఆ బిడ్డ గర్భాన్ని ఎందుకు నువ్వు ఇబ్బంది పెడుతున్నావు? ఆ గర్భం దాడి చేస్తున్నటువంటి దురాత్మ ఇప్పుడే ఆ గర్భం నుంచి నశించిపోను కానీ నీ ప్రభావం గర్భం నుంచి నువ్వు వెళ్ళిపోను గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆమేన్, ఆమేన్.
గర్భం నుంచి నువ్వు వెళ్ళిపోను గాక.
ఆమేన్.
గర్భం నుంచి వెళ్ళిపోను గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నా యెహోవా అగ్ని అభిషేకం చేత నిన్ను కాల్చబడుతుండగా గర్భం నుంచి విడిపోను గాక.
ఆమేన్, ఆమేన్. ఆమేన్. ఆమేన్, ఆమేన్.
మంటలు దగదగ దగద మంటలు మాడిపోను గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మంటలు మాడిపోను గాక.
ఆమేన్, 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 ఆమేన్.
మాడిపో, యేసు నామములో మాడిపోను గాక.
ఆమేన్, ఆమేన్.
ఆ గర్భం నుంచి నువ్వు వెడలిపోను గాక. ఆ గర్భం నుంచి నీ ప్రభావం అంతా విడుదలవును గాక యేసు నామములో.
ఆమేన్, ఆమేన్.
ఆ గర్భాన్ని యెహోవా దేవునికి, ఆ గర్భాన్ని యేసు శక్తికి నేను అప్పచెప్తుండగా నీ ప్రభావం అంతా కాలి బూడిద అయిపోవును గాక నేను ప్రకటిస్తున్నా.
ఆమేన్.
ఆ గర్భం నుంచి వెళ్ళిపో.
ఆమేన్. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఇంకా నీకు చాలా దెబ్బలు పడతాయి. నువ్వు వచ్చింది ఎక్కడికి వచ్చావో తెలుసా? యేసయ్య రక్తంతో కడిగి పరిశుద్ధురాలైనటువంటి బిడ్డ జోలికి వచ్చావు.
Yes. Yes.
యేసుని స్తోత్రాలు, వందనాలు, వందనాలు, వందనాలు. దేవాని స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
Yes, yes.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను ప్రాణాత్మ దేహం నీకు సమర్పిస్తున్నా తండ్రి. ఈ దేహాన్ని మీరు తీసుకుని మీ స్వాధీనపరచుకుని మీ ఆత్మాధికారం కింద తీసుకోండి.
Yes. Amen.
ఇది నేను మొదలుకొని శరీరంలో ప్రాణాత్మ దేహంలో తండ్రి క్రియలన్నీ నశించుకోను.
Amen. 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 Amen.
చేతిని ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ దురాత్మను చేతి నుంచి విడుదల ఉంగాక.
Yes, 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 yes.
ఇంకా అరికాల నుంచి నన్నెత్తిన చెరతల నుంచి నేను ఎక్కడి నుంచి వచ్చిందో నన్ను ఏడు దారులు వెతుక్కుంటూ ఈ దురాత్మ శక్తులన్నీ వెళ్ళిపోను.
Amen. Amen, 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 amen.
చెప్తావా దేవునికి? దేవునికి ప్రమాణం చేసి వెళ్ళిపోతా, ఎప్పటికి రానని ఆ? చేస్తావా?
లేదు.
లేదంటే ఆ, లేదు.
యేసయ్యా.
ప్రభువుకు క్షమాపణ చెప్పి ఈ బిడ్డ జోలికి రాను అని చెప్పేసి వెళ్ళిపోతావా? ఆ? ఓకే, మోకాళ్ళ మీద నా యేసయ్య సన్నిధిలో మోకాళ్ళు.
యేసయ్యా.
మోకాలు కొంచెం యేసు నామములో మోకాలు ఇరగొట్టబడింది గాక, ఇరగబట్టింది మోకాళ్ళు
ఆమేన్, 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 ఆమేన్.
పట్టుకో నా పాదాలు, యేసయ్య పాదాలు పట్టుకో, యేసయ్య పాదాలు పట్టుకో, పట్టుకో, యేసయ్య పాదాలు పట్టుకో. నా ఆజ్ఞ లేకుండా నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. నా అనుమతి లేకుండా నువ్వు దగ్గరికి వెళ్ళడానికి లేదు. పట్టుకో.
నన్ను క్షమించు ప్రభువా.
పట్టుకో, పాదాలు పట్టుకో, పట్టుకో. యేసయ్య, పట్టుకో, క్షమాపణ అడుగు.
యేసయ్యా.
ఎక్కడున్నాడు యేసయ్య? చేతులు ఎక్కడున్నాయి? పాదాలు పట్టుకో, పాదాలు పట్టుకో. ఆ చేతులు మళ్ళీ ఇరగొడతా. నా దేవునికి అప్పచెప్పి చేతులు ఇరగొడతా.
యేసయ్యా.
చెప్పు.
అమ్మా, దేవా, నన్ను క్షమించు నాయనా.
ఎప్పటికీ కమాన్.
అయ్యా, అయ్యా, దేవా, అయ్యా, అయ్యా, తండ్రి నాయనా, నన్ను క్షమించు ప్రభువా. అయ్యా.
మొరపెట్టు, అడుగు, క్షమాపణ అడుగు.
నన్ను క్షమించు తండ్రి. అయ్యా, నన్ను క్షమించు ప్రభువా.
ఇది మొదలుకొని ఎప్పటికిని ఎన్నటికిని ఎట్టి పరిస్థితుల్లోనూ నీ కుమార్తె మీ దగ్గరికి నేను రాను.
ఇది మొదలుకొని నీ కుమార్తె దగ్గరికి
నేను ఎక్కడి నుంచి వచ్చానో ఏడు దారులు వెతుక్కుంటూ వెళ్ళిపోతాను యేసయ్యా.
వెళ్ళిపోతాను.
నీ కుమార్తె నేను విడిచి వెళ్తున్నాను. అడుగు, అడుగు, నేను చెప్పేది కాదు. అడుగడా, చేతులు బిడా, పాదాలు పట్టుకో.
అమ్మా.
పాదాలు పట్టుకో. తెలదా? వచ్చినప్పుడు తెలదు? వచ్చినప్పుడు తెలదా?
నాకు
తెలదు వచ్చినప్పుడు? ఆ? వచ్చినప్పుడు తెలదా నీకు? వచ్చిన తర్వాత ఎట్లుంటుంది అనేది, ఆ?
వదిలేయ్యా.
వదిలే. నువ్వు ప్రమాణం లైక్ బాయబ్బా, అంత తొందరగా నువ్వు ప్రమాణం చేయి, నువ్వు సంపూర్ణ ప్రమాణం చేయి. అడుగు, యేసయ్యను.
అయ్యా, అయ్యా, నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు.
ఎందుకు క్షమించాలి? నువ్వు వస్తావా మళ్ళా? మళ్ళీ వస్తావా?
అయ్యా, లేదు.
గర్భం.